దీనికి దానికి సంబంధం లేదు.
లాగ్ తీసుకోవడానికి లేదంటే
దీనికి దానికి ఏం సంబంధం లేదు. బేసిక్గా ఏంటంటే మనకు ఉన్నది ఇక్కడ 10 సీట్లు అయినప్పుడు ఎక్కువ ఎందుకు టైం పెట్టుకోవాలి?
హ్మ్.
మిగతా రాష్ట్రాలన్నీ ఎక్కువ టైం అవసరం కదా.
హ్మ్. అంటే అంత దగ్గరలో రావడం అంటే ఎన్నికల దగ్గరలో.
అదే అనేది. అంటే యాక్చువల్గా టైమింగ్స్ చూసుకోవాలి కదా.
హ్మ్.
ఇప్పుడు కర్ణాటకది మేజరు వాళ్ళకి, వచ్చే చోట్ల వదులుకుని వస్తుందో రాదో తెలియని చోట ఎందుకు?
హ్మ్. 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 ఎన్నికల ముందు మోడీ వస్తున్నారు అంటే ఆల్రెడీ ప్రధాని, మళ్ళీ హ్యాట్రిక్ కొట్టే ప్రధాని వస్తున్నారంటే ఆయన నుంచి అన్న ఒక వరాలు ఉంటాయని ఎక్స్‌పెక్ట్ చేస్తారు ఏపీకి.
ఖచ్చితంగా హోదా అంశంలో అయితే ఆయన ఇవ్వడం తెలుసు నాకైతే, నేనైతే నమ్ముతున్నా.
ఉంటాయా? హ్మ్.
వీళ్ళు హోదా అన్నది ఇస్తారని వాళ్ళు నమ్ముతారని నేను అనుకోను.
హ్మ్.
పోలవరం ఒకటి చెప్తాడు ఆయన, మేబీ పూర్తి చేస్తామని చెప్తాడు, ఏముంది దానికి అందులో?
హుహు. హ్మ్. అవును. అదే. హ్మ్. అదేముంది ఎలాగైనా పూర్తవుతది చెప్పినా చెప్పకపోయినా. హ్మ్.
కాబట్టి ఆ మొక్క చెప్తారు, వీళ్ళు కంటిన్యూ చేస్తానని చెప్తారు.
హ్మ్. హ్మ్.
అది ఎందుకంటే వీళ్ళు కూడా మేము ఇస్తామంటున్నారు కాబట్టి, వీళ్ళు 3 సెంట్లు అంటున్నారు కదా, 3 సెంట్లు అంటే అప్పుడు ఇంకో సెంటు వీళ్ళు ఇవ్వాలి రాష్ట్ర ప్రభుత్వం,
హ్మ్. హ్మ్. హుహు. ఆ! అంటే అప్పుడు 2 వేలతో ఒకటి ఆళ్ళదవుతదా?
అంతే కదా. అంటే అర్బన్లో 1 సెంటే, వీళ్ళు 2 సెంట్లు ఇవ్వాలి అర్బన్లో.
హ్మ్. హ్మ్. ఆ! అవును. హ్మ్.
అట్లాగే రూరల్లో 3 సెంట్లు, వాళ్ళు 2 సెంట్లు,
రూరల్‌లో 3 సెంట్లు. హ్మ్. హ్మ్. ఆహా! ఓకే. హ్మ్.
2 సెంట్లు కేంద్ర ప్రభుత్వం, వీళ్ళు ఇంకో సెంట్ ఎక్స్ట్రా ఇవ్వాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలుకే దిక్కు లేదు క్రిందటిసారి.
అంటే కానీ మోడీ హామీ ఇస్తే అటువంటి నమ్ముతారా నేననేది?
మోడీ ఇవ్వడు అట్లాగా, మోడీ అదేమి ఇవ్వడు. 3.